ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఇన్ఛార్జ్ మంత్రి Dola Bala Veeranjaneyaswamy తెలిపారు. భారీగా జనసేకరణ చేస్తున్నామని తెలిపారు. ఉమ్మడి విశాఖలో 8 లక్షల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను మోదీ ప్రారంభించినట్లు మంత్రి వెల్లడించారు. సంపత్ వినాయకుడి ఆలయం నుంచి OU Engineering College వరకు ప్రధాని Modi road show ఉంటుందని మంత్రి బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. సభా వేదికపై ప్రధాని Modi, CM Chandrababu, deputy CM Pawan Kalyan ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారని తెలిపారు.
మన ప్రధానమంత్రి గారు విశాఖపట్నంలోని OU Engineering College గ్రౌండ్స్లో ఉత్తరాంధ్ర ప్రాంతంలోని ప్రధానంగా అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల అంటే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో 1,50,000 కోట్ల నుంచి 2 లక్షల కోట్లుగా ఉన్నటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నారు. ఈ సందర్భంగా ఏర్పాట్లు, అదేవిధంగా ఆ సభకి వారిని గౌరవించుకునే విధంగా, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కష్టకాలంలో ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఈ సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కేంద్రం మనకి సహాయ సహకారాలు పూర్తిగా వస్తున్నాయి. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, పోలవరం, అదేవిధంగా అమరావతి నిర్మాణాలకి కేంద్ర సహకారం అనేది పెద్ద ఎత్తున వస్తూ ఉంది. మన ప్రాంతానికి వస్తున్న సందర్భంలో వారికి మంచి స్వాగతం, గౌరవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనే సంకల్పంతో జిల్లా అధికారులతోటి ఈరోజు సమీక్ష చేసుకోవడం జరిగింది.